ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ నువ్వుంటే నా జతగా. ఇక ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సీరియల్ని ఒక విభిన్న కథాంశాన్ని బేస్ చేసుకొని రూపొందిస్తున్నారు. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో ఇంటికి రెండవ కోడలిగా సూర్యకాంతం పాత్రలో నటిస్తుంది నటి ప్రియాంక డార్జిలింగ్. ప్రియాంక డార్జిలింగ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఈ వీడియోలో చూసేద్దాం. ప్రియాంక డార్జిలింగ్ పుట్టి పెరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఇక చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టం ఉండడంతో ఆమె క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నారు. ఇక అలా ఆమెకి నటనపై కూడా ఆసక్తి కలిగింది. దాంతో ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న వెంటనే హైదరాబాద్ వచ్చి సీరియల్స్లో నటించేందుకు ట్రై చేశారు. అలా ఆమెకి మమతల కోవెల సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఇక ఈ సీరియల్ తర్వాత బంగారు కోడలు, ఎన్నెన్నో జన్మల బంధం, ఊహలు గుసగుసలాడే వంటి సీరియల్స్లో నటించింది ప్రియాంక. ఇక ఈ సీరియల్స్లో ఆమె నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. అయితే ప్రస్తుతం ఆమె నువ్వుంటే నా జతగా సీరియల్లో సూర్యకాంతం పాత్రలో చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇక ఆమె నటనకు గాను రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు మంచి మార్కులే వేశారు. అయితే ఆమె పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అమ్మా, నాన్న, అక్క, తమ్ముడు ఉన్నారు. ఇక ప్రియాంక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి, షూటింగ్కి, ఫ్యామిలీకి సంబంధించిన విషయాలతో పాటు అప్పుడప్పుడు మంచి మంచి సాంగ్స్కి డాన్స్ చేస్తూ అభిమానులని ఆకట్టుకుంటూ ఉంటుంది. మరి నువ్వుంటే నా జతగా సీరియల్లో సూర్యకాంతం పాత్రలో ఆకట్టుకుంటున్న ప్రియాంక డార్జిలింగ్ నటన మీకు నచ్చిందా? అయితే ఆమె నటనపై ఒక కామెంట్, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.